తమిళ సినీ పరిశ్రమలో తీరని విషాదం చోటు చేసుకుంది. Kollywood నటుడు, డీఎండీకే అధ్యక్షుడు Vijayakanth గురువారం ఉదయం కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన చెన్నైలోని మియాట్ ఇంటర్నేషనల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. Vijayakanth 1952 ఆగస్టు 25న తమిళనాడులోని మధురైలో జన్మించారు. ఆయన అసలు పేరు నారాయణన్ విజయరాజ్ అళగర్ స్వామి. సినిమాల్లో అడుగుపెట్టాక Vijayakanth గా మారారు. ఆయన భార్య పేరు ప్రేమలత. ఇద్దరు కుమారుల్లో ఒకరైన షణ్ముఖ పాండియన్ సగప్తం, మధుర వీరన్ సినిమాల్లో నటించారు. Vijayakanth 27 ఏళ్ల వయసులో 1979లో ఇనుక్కుం ఇలమై సినిమాతో విలన్ గా పరిచయం అయ్యారు. అప్పటి నుంచి 2015 వరకు ఖాళీ లేకుండా నటించారు. 150కి పైగా సినిమాల్లో నటించారు. 1984లో ఆయన నటించిన 18 సినిమాలు విడుదలయ్యాయి. పోలీస్ అధికారిగా 20కి పైగా సినిమాల్లో కనిపించారు. ఆయన ప్రతి సినిమాలోనూ ఏదో ఒక సందేశం ఉండేది. అందరిలా కాకుండా సినిమా పూర్తయ్యాక మాత్రమే పారితోషికం తీసుకునేవారు. నిర్మాతలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే రెమ్యూనరేషన్ వదిలేసేవారు. ఆయన సినిమాలు హిందీ, తెలుగులోనూ డబ్బింగ్ అయి మంచి విజయాన్ని అందుకున్నాయి. ఆయన నటించిన 100వ cinema Captain Prabhakar blockbuster hit అయింది. ఈ సినిమా తర్వాత ఆయన పేరు Captain Vijayakanth గా మారింది. కమల్ హాసన్, శివాజీ గణేశన్, రాధారవి, టైగర్ ప్రభాకర్, విష్ణువర్ధన్ వంటి నటులతో కలిసి నటించారు. ఒకనొక సమయంలో రజనీకాంత్, కమల్ హాసన్ కు గట్టి పోటీ ఇచ్చారు. పలు సినిమాలకు దర్శకత్వం వహించిన ఆయన నిర్మాతగాను కొన్ని సినిమాలు చేశారు. ఆనరరీ డాక్టరేట్ సహా ఎన్నో పురస్కారాలు అందుకున్నారు. ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో 2005లో డిఎండికే పార్టీని స్థాపించారు. 2006, 2011 అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన ఆయన 2016 ఎన్నికల్లో పరాజయం పాలయ్యారు. Vijayakanth మృతికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా పలువురు రాజకీయ, సినీ రంగ ప్రముఖులు సంతాపం తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.